హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. నిన్నటి వీడియోలో తిరుమల మెట్లు ఎక్కే మధ్య వరకు అప్లోడ్ చేశాను కదా, ఇప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్లీ మేము కొంచెము అంటే డేంజర్ జోన్లో కూడా ఇద్దరమే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. అప్పుడంతా ఏం భయం అనిపించలేదు. మోకాలి పర్వతం అదే మెట్లు వస్తాయి కదా, అక్కడి నుంచి నార్మల్గానే ఎక్కాము. అక్కడ కూడా ఏం భయం అనిపించలేదు అసలు. ఇదంతా కూడా యాక్చువల్లీ ఇక్కడ నుంచి ఏం భయం ఉండదు అన్నారు. అండ్ ఇక్కడ నుంచి అసలు ఏ ప్రాబ్లం ఉండదు అన్నారు అనమాట. సో ఇంక ఇక్కడ నుంచి మేము ఎక్కుతా ఉంటే ఫస్ట్ వరకు ఏం ఇబ్బంది లేదు, బాగా ప్రశాంతంగా ఉంది. అందులోనూ దేవుడి దగ్గరికి వెళ్తూ ఉన్నప్పుడు ఎంత పాజిటివ్ మైండ్ ఉంటుంది చెప్పండి బేసిక్గా అసలు. ఇంకా అదే పాజిటివ్ మైండ్తో అలానే వెళ్తూ ఉన్నాము. అయితే ఈ స్టెప్స్ చూడగానే ఒక నిమిషము ఎక్కుతానా లేదా అని డౌట్ వచ్చేసింది అనమాట. ఇంతవరకు ఎక్కినవన్నీ ఒకలా ఉన్నాయి, ఇక్కడ నుంచి ఒకలా ఉన్నాయి. చెప్పా కదా అలిపిరి మెట్లు ఎక్కడం ఫస్ట్ టైము. అండ్ శ్రీవారి మెట్టు కూడా ఇంతవరకు ఎక్కలేదులేండి, ఫస్ట్ టైమే అనమాట ఇది ఈ తిరుమలకు నడిచి వెళ్ళడం అయితే. ఇంకో విషయం ఏంటి అంటే అలిపిరి మెట్టు మీద అప్పుడు టోకెన్స్ ఇచ్చేవాళ్ళు, కరోనా అప్పుడు ఆపేశారు, ఇప్పటి వరకు స్టార్ట్ చేయలేదంట. సో ఇంకా ఇప్పుడు కూడా ఇవ్వలేదు, ఇచ్చి ఉంటే బాగుండేది. ఇప్పుడు దర్శనం చేసుకొని కిందికైతే వెళ్ళే వాళ్ళం, కానీ ఇవ్వలేదు కదా. సో అలాగనే స్టెప్స్ అయితే ఎక్కేసి ఇంకా పైకైతే వచ్చేసామన్నమాట. అయితే దారి మధ్యలో ఒక చోట ఫుల్ చీకటిగా ఉంది, అసలు ఒక్క లైట్ కూడా లేదు అండ్ ఒక్క పర్సన్ కూడా లేడు. ఆ దానికంటే ముందు ఒక ముగ్గురు పర్స్ పోయింది, డబ్బులు కావాలి తిరుపతికి వెళ్ళడానికి బస్సులో అని చెప్పేసి మెట్లు దిగే చోట కూర్చొని అడుగుతున్నారు. నేను భయం భయంగానే ఒక 100 ఇచ్చేసి ఇంకక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేసాం ఇద్దరం. బేసిక్గా భయం ఏమి అనిపించలేదు, కానీ మొత్తం మీద ఎందుకో ఆ ఖాళీ అక్కడ లైట్స్ ఏం లేకపోవడము, అందులోనూ వాళ్ళు అక్కడ ఉండి అలా అడగడంతో కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఇంకా అలా తిరుపతి కొండ మీదకి అయితే 10:30కి పైకి వచ్చాము. ఇక్కడ మాకు బస్ స్టాప్ ఎక్కడో తెలీదు, హోటల్స్ ఎక్కడ ఉంటాయి ఏమీ తెలీదు. అక్కడ ఒక కానిస్టేబుల్ నిలబడితే అతన్ని వెళ్ళి క్లియర్గా అడిగాము, కిందికి వెళ్ళాలి, బస్ ఎక్కడ ఉంటాయి అండ్ ఏదైనా హోటల్ దగ్గరలో ఉందా అంటే చెప్పారనమాట. చాలా నియర్ బై, అంటే కొండ మీదకి రాగానే చాలా దగ్గరలో ఉండింది. అక్కడే లగేజ్ కౌంటర్స్ అవన్నీ. ఇప్పుడు ఒక ఐడియా వచ్చిందనమాట, నెక్స్ట్ టైం తిరుపతికి వచ్చినప్పుడు మాత్రం రిస్క్ లేకుండా ఇలా నడకదారిన వచ్చేసినా బాగుంటుంది అనిపించేసింది. ఇప్పుడు కూడా ఏం రిస్క్ లేదులేండి, నడక అయిపోయింది కదా, రేపు VIP break దర్శనం ఉంటుంది. సో అందుకు హ్యాపీ. ఇక్కడ చూసారా, ఇవాళ స్టెప్ కౌంట్ మొత్తం 19,000 చేంజ్ వచ్చేసింది. ఇంకా దారెంబడి మేము తిన్నవంతా మా స్వెట్ రూపంలోనే వెళ్ళిపోయిందేమో, అంతా వాటరే కదా ఎక్కువగా తీసుకుంది కాబట్టి ఇంకా ఆకలేసేసింది. సో ఇంకా దోశ అయితే ఆర్డర్ చేసేసుకున్నాము. బేసిక్గా బయటకు వచ్చినప్పుడు ఇడ్లీ టేస్ట్ లేకపోతే అస్సలు తినలేము. అంటే లైక్ పుల్లగా ఉన్నా గట్టిగా ఉన్నా తినలేము. ఇంకా పూరి కూడా అంతే. మ్యాక్సిమం నేను దోశనే ప్రిఫర్ చేస్తాను బయటికి ఎప్పుడు వచ్చినా సరే. ఇంకా మసాలా దోశ తీసుకున్నాము ఇద్దరం అయితే. ఫుల్గా ఆ దోశను అయితే ఫినిష్ చేసేసాము. నెక్స్ట్ అక్కడ బస్సులు ఎలాగో వెళ్తూ ఉన్నాయి కదా, వెళ్ళి ఆ దారిలో బస్ ఎక్కేసేయడమే. వెంటనే ఇంకా బస్ ఎక్కేసాము. ఆల్రెడీ లేట్ అయిపోయింది, ఇప్పుడు 11 అవుతుంది అనమాట టైము. యాక్చువల్లీ మా మరిది వస్తామన్నారు, అంటే అలిపిరి మెట్టు దగ్గర దిగితే కింద నేను వచ్చి పికప్ చేసుకుంటాను రూమ్కి రావడానికి అన్నారు. కానీ మాకెందుకు అంటే ఇంతవరకు పిల్లల్ని చూసి బాగా టైర్డ్ అయిపోయి ఉంటారు కదా, కుదిరితే మనమే వెళ్దాము లేకపోతే కాల్ చేద్దాము అనుకుని బస్ ఎక్కాము. అసలు ఇవాళ మా జర్నీ నిజంగా మాకు భలే నచ్చింది. ఎందుకంటే చెప్పులు లేకుండా తిరుమల కొండ మీదకి వెళ్తాం కదా, సో అక్కడ నుంచి అలాగే చెప్పులు లేకుండా బస్ ఎక్కడం, అక్కడ నుంచి అలిపిరి మెట్టు దగ్గర దిగడం, ఇదంతా కూడా మాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఈ మధ్య కాలంలో ఆర్టీసీ బస్ అంటే రిజర్వేషన్ చేసుకొని ఊరు నుంచి వచ్చినది తప్పితే ఇలా నార్మల్గా షార్ట్ టైం జర్నీకి ఎక్కింది లేదు. కొంచెం ఫన్నీగా అనిపించింది, కొన్ని కొత్తగా ఎక్స్పీరియన్స్ చేసినట్లు కూడా ఉంది. అండ్ కొండ మీద నుంచి కిందికి దిగేటప్పుడు విపరీతమైన గాలి. అసలు మేమిద్దరం ఏదైనా మాట్లాడుకుంటుంటే రీసౌండ్ వస్తుంది కానీ మా చెవులకి వెళ్ళట్లేదు. చెవులకి గాలి వెళ్ళిపోయి అసలు చెవులు వినిపించకుండా అయిపోయాయి. అండ్ ఈ గాలికి ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే, సరే అవుట్ ఆఫ్ అది ఎలా ఉన్నా ఇంకా మాట్లాడుకోకుండా ప్రశాంతంగా పైనుంచి కొండ మీద నుంచి తిరుపతిని చూస్తే ఎంత ప్రశాంతంగా అనిపించిందో లైట్స్ తోటి, అసలు భలే అనిపించింది. 7 కొండలు ఎక్కి మళ్ళీ 7 కొండలు దిగుతూ ఉన్నాము. టోకెన్ ఇచ్చింటే ఇంకా బాగుండేది, వెళ్ళి ఇంకా దర్శనానికి క్యూ లైన్లో నిలబడే వాళ్ళమేమో. సో అలా ఇవ్వలేదు కదా, తెలియని వాళ్ళకైతే చెప్తున్నా. అలిపిరి మెట్టు మీద కాకుండా శ్రీవారి మెట్టు మీద అయితే ఇస్తున్నారంట. అక్కడ ఆల్రెడీ మేము వేరే వాళ్ళని అడిగి, అదే అక్కడ ఉంటారు కదా అక్కడ వర్క్ చేసే వాళ్ళు, వాళ్ళని అడిగితే చెప్పారు. ఎప్పుడైనా మీరు నడకదారిన వెళ్ళాలి అంటే శ్రీవారి మెట్టు మీద నుంచి వెళ్ళండి, అలిపిరి మెట్టు మీద అయితే టోకెన్స్ లేవు. ఇంక ఇవాళ జర్నీ మొత్తంలో ఫుల్గా ఎంజాయ్ చేసాం. కానీ ఒక్క 10 మినిట్స్ భయం వేసేసింది. అండ్ చీకటికి భయపడం కానీ యానిమల్స్కి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పటి కాలంలో పక్కనున్న మనుషులకే భయపడాల్సిన రోజులు వచ్చేసాయి. సేమ్ అలాగే అంటే కొంచెం మెల్లో చైన్స్ అలా అన్నీ ఉంటాయి కదా, ఆ ముగ్గురిని చూసేసరికి భయం వేసేసింది. ఎక్కడ లాక్కొని పరిగెత్తుతా, అవి లాక్కొని పరిగెత్తినా పర్లేదు, మనల్ని హార్మ్ చేయకుండా తీసుకొని వెళ్ళిపోయినా పర్లేదు, మనం సేఫ్గా ఉంటే చాలు అనుకున్నాము. కానీ వాళ్ళు ఎటువంటి వాళ్ళో మనకైతే తెలీదు, ఎంతవరకు ట్రస్ట్ చేయగలం, అందులోనూ తెలియని ప్లేస్లో వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి కదా. నాకైతే నిజంగా ఎంత లిటరల్లీ చాలా భయపడ్డాను. అంటే డబ్బులు తీసి ఇచ్చాను కానీ ఇంకా వాళ్ళతో ఒక్క నిమిషం కూడా అక్కడ లేము. కానీ నాకు అస్సలు వాళ్ళని నమ్మాలనిపించలేదు. రీజన్ ఏంటి అంటే ఇప్పట్లో పర్సు, ఫోను అన్నీ పోయినా సరే ఎవరిదైనా ఫోన్ అడిగేసి మన వాళ్ళకి కాల్ చేసి ఫోన్పే చేయమన్నా చేస్తారు. అలా అడుక్కునే వాళ్ళని చూస్తే నాకు నిజంగా అలాగే అనిపిస్తుంది, ఖచ్చితంగా ఇది మోసమే అనేసి. ఇంకా అక్కడి నుంచి మేమైతే రూమ్కి ఆటో మాట్లాడుకొని వచ్చేసాము. వచ్చేసరికి 11:45 అయ్యింది. అయితే తెలియని ప్లేస్కి వచ్చినప్పుడు అసలు మనకు తెలీదు ఈ ప్లేస్ అన్న కొత్తదనం మన ముఖంలో కనిపించకుండా మేనేజ్ చేయగలిగితే మనం సేఫ్ అన్నమాట. అలాగనే ఆ టైంలో రూమ్కి వచ్చాము. వచ్చిన వెంటనే పడుకుంటామంటే అబ్బే అస్సలు లేదు. అక్కడ మేము భయపడినవి అండ్ ఎంజాయ్ చేసినవి అన్నీ ముందు షేర్ చేసుకున్న తర్వాతే నిద్రపోతాము. అసలు ఉండలేనన్నమాట. అప్పుడు చెప్పేసేయాలి మా హస్బెండ్కైనా అత్త వాళ్ళకైనా ఎవరికైనా సరే చెప్పేస్తే చాలు, అక్కడితో హ్యాపీ. సో ఇంకా మార్నింగ్ లేచి 10కి దర్శనం అన్నాం కదా, సో రెడీ అయిపోయాము ఫ్యామిలీ మొత్తం కూడా. నేను అందరికంటే లాస్ట్ బాత్ చేశా కాబట్టి హెయిర్ లూజ్ చేసుకున్నాను. బేసిక్గా హెయిర్ ఆరకుండా జడ వేస్తే ఇంకా అస్సలు చూడలేమన్నమాట, అందుకోసమే అలా వదిలేశాను. మనదేముంది చెప్పండి, జస్ట్ అలా కార్లోనే అల్లేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా ఫస్ట్ టైం అనమాట ఇలా మా ఫ్యామిలీ మొత్తం కూడా బయటికి రావడం. అంటే మేము అత్తమ్మ వాళ్ళు వెళ్ళడము, మా మరిది వాళ్ళు అత్తమ్మ వాళ్ళు వెళ్ళడం, మేము మా మరిది వాళ్ళతో వెళ్ళడం, ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ బట్ ఇలా అందరం కలిసి ఒక్కసారి కూడా బయటికి వెళ్ళలేదు. అంటే లైక్ ఇలా దేవస్థానాలకి అలా వెళ్ళలేదు. ఇంకో థర్డ్ పర్సన్ లేకుండా ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్, అత్తమ్మ, మామయ్య, మా మరిది, మా తోడుకోళ్ళు, ఇద్దరు పిల్లలు, మా హస్బెండ్, ఇలా జస్ట్ మేము ఒక 8 మెంబర్స్ మేము మాత్రమే వచ్చాము ఇప్పుడు తిరుపతికి అయితే. ఇంకా అందరము అలిపిరి మెట్టు దగ్గర దిగి చెకింగ్ ఉంటుంది కదా, సో అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంక ఈలోపు కార్ అయితే వచ్చేసింది. అందరం ఎక్కేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము జర్నీ. అస్సలు కొండ మీదకి ఎక్కడమే ఒక పాజిటివ్నెస్. అసలు అది ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, అందులో మార్నింగ్ టైమే కదా, కిందే టిఫిన్ చేసామన్నమాట. ఇందాక ఒక ప్లేస్లో ఆపేసుకొని అక్కడే టిఫిన్స్ అయితే ఫినిష్ చేసేసాము. మళ్ళీ పైకి వచ్చి హోటల్స్ చూసుకుంటూ లేట్ అయిపోతుంది. అందులోనూ VIP break ఒకసారి ఉందని ఒకసారి క్యాన్సిల్ అని బాగా హడావిడైపోయిందనమాట. ఇంకా టెన్షన్ మాకు అస్సలు పోలేదు. కాబట్టి కాస్త హడావిడి లేకుండా ప్రశాంతంగా వెళ్తే బెటర్ అనేసి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. కానీ కొండ మీదకి వెళ్ళే దారిలో కాస్త ట్రాఫిక్ అండ్ అలాగే మేము టిఫిన్ చేసిన చోట కొంచెం లేట్తో ఫైనల్లీ మేము అనుకున్న టైంకి అయితే రీచ్ అవుతూ ఉన్నాము. ఇంకా మా పాప చూడండి ఫొటోస్కి ఫోజ్ ఇవ్వమంటే రెడీ. ఎంతైనా అమ్మాయిలే అమ్మాయిలు అసలు. అలా ఎంత క్యూట్నెస్ ఉంటారో, ఏ ఏజ్ వచ్చినా సరే అమ్మాయిలు ఆ క్యూట్నెస్ మాత్రం అస్సలు తగ్గదు. అలా కార్ని ఒక చోట పార్క్ చేసేసుకొని ఇంకా మేమైతే దర్శనానికి వెళ్ళిపోయాము. బట్ దర్శనానికి వెళ్ళే ముందు ఇంకా ఫోన్లన్నీ కార్లోనే వదిలేసేసి దర్శనానికి అయితే వెళ్ళాము. ఫైనల్లీ అయితే విఐపి బ్రేక్ అని లేదు, ఉచితంగా దర్శనం అని లేదు, 300 టికెట్స్ అని లేదు, ఏదైనా సరే జనాలు అయితే అలాగే ఉన్నారు. వామ్మో, సమ్మర్ హాలిడేస్ కావడం వల్లనో ఏమో అసలు ఇంకా ఆ చెమట అసలు ఉండలేకపోయామనుకోండి. లోపల అంత వేడిగా ఉంది, జనాలు అలా ఉన్నారు, అండ్ తోపులాట కూడా అలాగే ఉండింది. ఇలా పార్క్ చేసి దర్శనం చేసుకొని వచ్చేసరికి చూసారుగా ముఖంలో ఎంత టైర్డ్నెస్ ఉందో. మార్నింగ్ ఏమో ఫ్రెష్గా వెళ్ళాము, వచ్చేసరికి ఇలా అయిపోయాము. పిల్లలైతే కొన్ని టాయ్స్ తీసుకున్నారనమాట అక్కడ షాప్స్ దగ్గర. నేను మళ్ళీ కార్లోకి వచ్చిన తర్వాత వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఇంకా మనం దర్శనం గురించి చెప్పుకుందాం ఫస్ట్. యాక్చువల్లీ దర్శనంకి అంత కష్టపడి వెళ్ళామా, వెళ్ళి దేవుణ్ణి దర్శించుకునేసరికి అసలు ఆనందమే వేరు. బాగా పెయిన్స్ తర్వాత డెలివరీ అయ్యాక బేబీని చూసుకుని ఒక మదర్ సంతోషిస్తారు చూడండి, అంత హ్యాపీనెస్ అనిపించింది. ఎంత తోపులాట ఉన్నా సరే తిరుపతి తిరుపతి అని చెప్పాలి. అసలు దేవుణ్ణి చూసినంతసేపు అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. కానీ అంతసేపు మనల్ని అస్సలు ఆపరు కదా అక్కడ. అయితే మరి ఇవాళ ఎందుకో దర్శనాన్ని ఒక వాకిలి లోపల నుంచి దర్శనం అయితే దొరికిందనమాట. అందులోనూ నిజరూప దర్శనము, అసలు ఎటువంటి అలంకరణ లేదు. ఆ అలంకరణలో దేవుణ్ణి ఎప్పుడు చూసినా అసలు గుర్తుండేది కాదు. బట్ ఇప్పుడైతే ప్రశాంతంగా ఆ చూసిన విగ్రహం అలాగే గుర్తుండిపోయింది. అంత బాగా అనిపించింది అనమాట అలా చూడడము. మాకు అసలు టైం లేకుండింది. అక్కడ నుంచి వచ్చిన వెంటనే కార్లో ఎక్కేసి కిందికి వచ్చేసాము. వచ్చే దారిలోనే ఫుడ్ అయితే రూమ్కి ఆర్డర్ చేసేసుకున్నాం అనమాట. ఇంకా వేరే చాయిస్ లేదు, ఎక్కడైనా వెళ్ళి తినాలి అంటే లేట్ అయిపోతుంది. సో మేము వచ్చేసరికి ఫుడ్ అయితే వచ్చేసింది. ఇది సుబ్బయ్య గారి హోటల్ నుంచి వెజ్ ఆర్డర్ చేసుకున్నాము. డిఫరెంట్ చట్నీస్తో అన్నీ చాలా బాగా వచ్చాయి. ఇంకా మోస్ట్లీ చెప్పడం మర్చిపోయాను, ఇవాళ మా వెడ్డింగ్ యానివర్సరీ. నిన్నటి వీడియోలో చెప్పిండొచ్చేమో, I think గుర్తులేదనమాట. బట్ ఇవాళైతే మా యానివర్సరీ. సో దేవుడి దర్శనము, మా యానివర్సరీ రెండు ఒకటే రోజే. ఇలా యానివర్సరీ రోజు దేవుడి బ్లెస్సింగ్స్ దొరకడం చాలా హ్యాపీగా అనిపించేసింది. ఇంకా లంచ్ తర్వాత కేక్ అయితే కట్ చేసేసుకున్నాము. యాక్చువల్లీ ఇవాళ వాంటెడ్గానే తిరుమలకి టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. అయితే జరుగుతుందో లేదో దర్శనం అన్న ఒక భయంతోనే నడిచింది ఈ 2 డేస్. కానీ దర్శనం అయిపోయిన తర్వాత ఆ టెన్షన్ అంతా కూడా గాలికే వెళ్ళిపోయింది. అంత హ్యాపీగా ఉంది ఇవాళ అయితే. అందులోనూ ఫ్యామిలీ మెంబర్స్ అందరి మధ్యలో ఇలా దేవుడి దర్శనంతో చాలా ప్లజెంట్గా అనిపించింది. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన వెంటనే టకటక డ్రెస్ చేంజ్ చేసేసుకొని రెడీ అయిపోయి
బాయ్ అత్త.
రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా అత్తమ్మకి మామయ్యకి బాయ్ చెప్పేసి, ఇంకా మా హస్బెండ్ కూడా వాళ్ళని బస్ ఎక్కించిన తర్వాత, సారీ సారీ ట్రైన్ ఎక్కించిన తర్వాత తను బస్ ఎక్కుతారనమాట. మేము ముగ్గురికి ట్రైన్ అయితే టికెట్స్ బుక్ చేసుకున్నాము. అక్కడ అత్తమ్మ బాయ్ చెప్తే ఇక్కడ మామయ్య బాయ్ చెప్తున్నారు. అసలు ఎంత బాధేస్తుందో కదా గ్రాండ్ పేరెంట్స్కి, వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు వేరే ప్లేస్కి వెళ్ళిపోతా ఉంటే. అసలు ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అంటే మేము హైదరాబాద్కి వస్తున్నాము. అత్తమ్మ మామయ్య వాళ్ళు డైరెక్ట్గా కర్నూలు వెళ్ళిపోతున్నారనమాట మా ఊరికి. ఉగాది పండుగ అందరం ఒక చోట సెలబ్రేట్ చేసుకుందాం అనేసి హైదరాబాద్కి వచ్చారు. బట్ కొన్ని రీజన్స్ వల్ల అలాగే పోస్ట్ పోన్ అవుతూ తిరుపతికి వెళ్ళే వరకు కూడా ఇక్కడే ఉన్నారనమాట. ఇంకా ఇప్పుడు అక్కడ నుంచి అలాగే ఊరు వెళ్ళిపోతాము, మళ్ళీ హైదరాబాద్ వచ్చి మళ్ళీ ఊరు వెళ్ళాలి అంటే కష్టంలే అమ్మ, ఇక్కడ నుంచి ఇలాగే వెళ్ళిపోదాము అని అక్కడ నుంచి డైరెక్ట్గా ట్రైన్ టికెట్స్ అయితే బుక్ చేసేసారనమాట అప్పటికప్పుడే. ఇంకా మేము కార్ అయితే రెంట్కి తీసుకున్నాం కదా, సో అది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసి రైల్వే స్టేషన్లో అక్కడ నుంచి ట్రైన్ ఎక్కేయడమే. అయితే ట్రైన్లో ఫుడ్ తినడం కొంచెం కష్టమే, అందుకోసం రూమ్లో ఉన్నప్పుడే మళ్ళీ ఇలా ఒక ప్యాకెట్ కూడా ఆర్డర్ చేసుకున్నాము. సో అది మేము కరెక్ట్ స్టెప్స్ దిగి రాగానే మా చేతికి అయితే వచ్చేసింది. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. యాక్చువల్లీ ముందు అయితే టికెట్స్ బుక్ అవ్వలేదు, ఈ టైంకి బుక్ అయితే ఏమో. ఇప్పుడు మేము మా ప్లేసెస్ చూసేసుకొని ఇక్కడికైతే వచ్చి ఎక్కేసాము. ఇప్పుడు కూడా అంతే 2 టైర్ ఏసీ బుక్ చేసుకున్నాము. బట్ జర్నీ అంతా చాలా సాఫీగా సాగింది. ఇప్పటి వరకు ట్రైన్ టికెట్స్ ఎప్పుడు బుక్ చేసుకున్నా లోయరు అప్పరు మిడిల్ ఇలా వచ్చేది, సారీ అప్పరు మిడిలే వచ్చేది మన ఏజ్ వాళ్ళకి. ఫస్ట్ టైం 2 లోయర్ బెర్తులు వచ్చాయి, ఎంత హ్యాపీగా అనిపించేసిందో. ఇంకా స్నాక్స్ అలా ఏమీ తినలేదు ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత. బట్ చాలా హడావిడిగా ఉండిందన్నమాట ఇవాళ అంతా కూడా. ఇంకా పిల్లలు ఆకలి అంటుంటే ట్రైన్లో సమోసాలు అయితే తీసాము, అవి వాళ్ళకి ఇచ్చేసి మేము ఒక్కొక్కటి టేస్ట్ అలా చేసేసామన్నమాట. ఇలా లోయర్ బెర్త్ నాకు నిజంగా అండి ఎప్పటి నుంచో ఇష్టము లోయర్ బెర్త్లో జర్నీ చేయడం, బట్ ఎప్పుడూ రాలేదు. సడన్గా ఎవరైనా టికెట్స్ క్యాన్సిల్ చేసుకుంటే మరి మాకు వచ్చాయో ఏమో తెలియదు, కానీ లాస్ట్ మూమెంట్లోనే టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి కాబట్టి నేను వెళ్తే అలానే అనుకుంటున్నా. ఇలా మాకైతే లోయర్ బెర్త్లో వచ్చాయన్నమాట, నాకు మా కో సిస్టర్కి, ఇంకా మా మరిదికి ఇంకా వేరే ప్లేస్లో వచ్చింది. సో ఇంకా మేము పిల్లలతో ఇక్కడ అడ్జస్ట్ అయిపోతాము, తను అక్కడికి వెళ్ళొచ్చులే అని అనుకున్నాము. అలా మేము ఆర్డర్ చేసుకున్న ఫుడ్ని అయితే తినేసామన్నమాట ట్రైన్ ఎక్కిన వెంటనే. వెంటనే అంటే వెంటనే కాదు, అదే లైక్ 7:37 ఆ టైంకి. సో టేస్ట్ మాత్రం చాలా బాగుండింది. ఏ హోటల్లో ఆర్డర్ చేశారో తెలియదు కానీ ఫుడ్ మాత్రం సూపర్గా ఉండింది. ఫుల్గా ఎంజాయ్ చేసాము. నాకైతే ఆ ఫ్రైడ్ రైస్ నచ్చింది అనమాట, వెజ్ ఫ్రైడ్ రైస్. సో బాగా తినేసి పిల్లలతో కాసేపు లూడో అవి ఇవి ఆడేసుకుని ఇంకా పడుకోవడానికి రెడీ అయిపోయాము. ట్రైన్లో ఉన్నంతసేపు తిండికి ఇచ్చే ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వము. నెక్స్ట్ నిద్ర. ఇంకా నేను పడుకుందామంటే మా వాడేమో బయటికి చూస్తా మమ్మీ అంటున్నాడు. అందులోనూ 2 టైర్ కంపార్ట్మెంట్ కాబట్టి చాలా కంఫర్టబుల్గా అనిపించింది. లైక్ ఇంకెవ్వరూ లేరనమాట. పైన ఉన్న వాళ్ళు సైడ్ బెర్తుల్లో కూర్చున్నారు, పడుకునేటప్పుడు రావచ్చు అనేసి. ఇంకా మేము మా ఫ్యామిలీ మాత్రమే ఉన్నట్లు అయిపోయింది. సో మంచిగా ప్రైవేట్గా స్పేస్ ఉండింది, బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత కాస్త డిజర్ట్ ఏదైనా కావాలి కదా, సో తిరుపతి లడ్డు అయితే తీస్తూ ఉన్నాము. ఒకటైతే నిజమబ్బా, ఆ లడ్డు ఉన్నంత టేస్ట్గా ఏది ఉండదు. ఇంకా అలా తినేసి పడుకొని మార్నింగ్ లింగంపల్లి రైల్వే స్టేషన్లో లేచాము. దిగేసరికి 5 అలా అవుతా ఉంది. సో మా పిల్లలైతే అసలు ఎటువంటి క్రాంకినెస్ లేకుండా ఎప్పుడు లేపితే అప్పుడు లేవడం బాగా అలవాటైపోయారు. ఇలా మా జర్నీ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా మేము దిగేసి ఇంటికి వెళ్ళిన తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టుకోవడమే. అంతే అండి ఈ తిరుపతికి సంబంధించిన వీడియోస్ అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.